హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక 7 ఎకరాల 20 గుంటల సైట్ అయితే వచ్చింది. పక్కన అది విలేజ్. విలేజ్ నుంచి మనకు ఒక 100 మీటర్స్ వస్తుంది ఈ దారి. కారు వచ్చి యాక్సెస్ రోడ్ ఇది. మనకి దారిని ఆనుకొని ఉంటుంది సైటు. ఏమైనా బావి ఉందండి ఇలా? బావి బోరు
అదే ఆ అదే.
బాయా? మనకు రైతే వచ్చి చూపిస్తుండు సైట్ మొత్తం. ఈ చెట్లు ఉన్నాయి చూడండి, ఆ ఇండ్లకు ఆనుకొని ఉంటుంది సైటు. ఇగో ఇక్కడ ఈ చెట్ల కాడ బావి ఉంది. వాటర్ అయితే ఫుల్ వాటర్. ఇగో ఇక్కడ ఈ పోల్ ఉంది కదా, ఇక్కడ ఆ పోల్ నుంచి ఆ కింద పోల్ ఉంది చూడండి, అట్లా వస్తుంది. మొత్తం 7 ఎకరాల 20 గుంటల సైట్ ఇది. మనకు విలేజ్ ఆనుకొని ఉంటుంది. జనగామ జిల్లా ఘణపూర్ మండలం కిందకి వస్తుంది. మండలం టౌన్ నుంచి మనకు ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంది సైట్ ఇది. మొత్తం కల్టివేషన్ ల్యాండే, మొత్తం వరి పెట్టారు. మనకి ఇక్కడ వరకు కూడా సీసీ రోడ్ ఉంది. ఒక 100 మీటర్ల వరకు మట్టి రోడ్ ఉంది, మిగతా మొత్తం సీసీ రోడే ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ వస్తుంది. జనగామ డిస్టిక్ నుంచి అయితే 25 కిలోమీటర్స్ వస్తుంది.
అదే ఉంటుంది. 6-7 ఎకరాలు ఉంటుంది.
టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్. మనకి రైతే వచ్చి చూపిస్తున్నాడు.
వీటి నుంచి మన
మొత్తం 7 ఎకరాల 20 గుంటల సైడ్ మొత్తం అమ్మేస్తారంట ఇది.
మన గోల్కొండ కోటకు ఉన్నది.
వాటర్ ఫుల్ అంటున్నా, అక్కడికి పోవడానికి లేదు. ఇట్లా పొలం నుంచి ఇట్లా పోవాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక్కడి నుంచే తీస్తున్నాం మొత్తం.